Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. మొత్తానికి రాజ్ కావ్య ఒక్కటైన వేళ బిక్కుబిక్కుమంటూ ఫస్ట్ నైట్ అవ్వబోతుందా, ఏం జరగబోతుంది, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. మొత్తానికైతే రాహుల్కి తిక్క కుదిర్చేస్తుంది ఇక స్వప్న. మోషన్ టాబ్లెట్స్ జ్యూస్లో కలిపేసి మోషన్స్ అయ్యేలాగా చేస్తుంది. నా చెల్లెల్ని రాజ్ని విడదీయాలని చూస్తారా, మీరు అసలు మనుషులేనా మిమ్మల్ని అని చెప్పి ఇక తిట్టుకుంటూ ఉంటుంది. ఒకవైపు రుద్రాణి అయితే ఈ రాక్షసి ఇలా పనిచేసింది, నా కొడుక్కి మోషన్ టాబ్లెట్ కలిపేసింది, వాడు డీహైడ్రేట్ అయిపోతే ఏమైపోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఈ లోపలైతే రాహుల్ మాత్రం ఇక వాష్రూమ్కి బెడ్రూమ్కి వాష్రూమ్కి బెడ్రూమ్కి పరుగులు పెడుతూనే ఉంటాడు. మరొక పక్క కళ్యాణ్ ఏమో అప్పుకి ఫోన్ చేస్తాడు. అప్పుతో కొంచెం సేపు మాట్లాడాలని ఇక ఫోన్ చేస్తాడు. కానీ అప్పు మాత్రం సరే సరే ఒక్కసారిగా చెప్పేస్తుంది. చూడు కళ్యాణ్, ఇన్నాళ్ళు మనం ఇద్దరం కూడా చాలా మంచి ఫ్రెండ్స్, నేను కాదన్ను, కానీ మన ఫ్రెండ్షిప్ ఎవరూ అర్థం చేసుకోవట్లేదు. సొసైటీ మొత్తం మన ఇద్దరం ఏదో కావాలని ఫ్రెండ్షిప్ని అడ్డం పెట్టుకుని ఉన్నామని చాలా నానా కూతులు కూస్తున్నారు. కాబట్టి ఇది ఇక్కడికి ఆపేస్తే చాలా మంచిది. నాకు అమ్మ వాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, నేను ఇక నీతో మాట్లాడడం జరగదు కవి అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఇక వెంటనే కళ్యాణ్ అయితే బ్రో బ్రో అని చెప్పి అంటూనే కాల్ కట్ అయిపోవడం, ఒక్కసారిగా కళ్యాణ్ మనసులో ఇక కవిత్వం రావటం జరిగిపోతుంది. కవిత్వంలో ఇక అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు జరిగిన ప్రయాణంలో మొత్తం కూడా కళ్యాణ్కి అర్థమైన కవి భాషలో ఇక కవిత్వాన్ని రెడీ చేస్తాడు. మిత్రమా, నువ్వు నేను ఫ్రెండ్షిప్ చేస్తూ ఉన్నాం, కానీ నాకు ఆలస్యమైంది నీ మనసును తెలుసుకోవటం. ఇన్నాళ్ళు నీ గురించే ఇక నేను ఆలోచిస్తూ నాలో ఉన్న నిన్ను మర్చిపోయాను, నన్ను క్షమించు మిత్రమా అని చెప్పి ఇక చాలా చక్కగా కవిత్వం అయితే బాగా రాస్తాడు డెప్త్గా. ఇక ఆ కవిత్వం రాస్తూ మనసులో ఉన్న భారాన్ని తగ్గించుకుంటాడు. ఇక కళ్యాణ్ అయితే రాత్రంతా కూడా ఆలోచిస్తాడు. నేను ఇక్కడే నా పక్కనే ఉన్న అప్పుని పట్టించుకోకుండా ఎక్కడికో వెళ్ళిపోయాను. అట్రాక్షన్కి గురైపోయి ఆ అనామికని ప్రేమించాననుకున్నాను, కానీ నిజానికి అది ప్రేమ కాదు, అది ఒక అట్రాక్షన్ అని ఇప్పుడు అర్థమైంది. నిజమైన ప్రేమ అప్పులోనే ఉంది. అప్పు లేకపోతే నేను ఉండలేను. అప్పు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు అన్న మాటకే నా మనసు దహించి వేస్తుంది. కాబట్టి ఇప్పుడు అర్థమైంది నిజంగా నేను ఎవరిని ప్రేమించానో, ఎవరిని కావాలని కోరుకుంటున్నానో. నేను ఈ విషయాన్ని బ్రోతో చెప్పాలి.
బ్రోకి ఇంకా ఎవరితోనూ పెళ్లి జరగకముందే నేను త్వరపడి నా మనసులో ఉన్న మాటని చెప్పి బ్రోని నా భార్యని చేసుకోవాలి అని చెప్పి మనసులో ఇక కళ్యాణ్ అయితే అప్పు గురించి రకరకాలుగా ఆలోచన చేస్తూ ఉంటాడు. ఇక అపర్ణ, ఇందిరాదేవి ఇద్దరు కూడా ఇక రాజ్ కావ్య రెస్టారెంట్కి వెళ్ళినందుకు ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అయ్యో అత్తయ్య, మీరు నేను మనిద్దరం ఇక్కడ మాట్లాడుకోవడమే కానీ అసలే వాళ్ళిద్దరి సంగతి తెలిసిందే. ఒకళ్ళు వియ్యం అంటే ఒకళ్ళు కయ్యం అంటారు. ఇద్దరు కూడా సరే సరే అలానే ఉన్నారు. వెళ్ళేటప్పుడు చూస్తూనే ఉన్నాను, ఇద్దరు కూడా ఏంటో మొహాలన్నీ తిప్పుకుంటూ వెళ్ళారు. నాకైతే నమ్మకం లేదు అత్తయ్య గారు అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే, లేదు లేదు, ఈసారి వాళ్ళిద్దరూ కరెక్ట్గా కలవాలని వాడికి నేను గట్టిగానే చెప్పాను. వాడు నాకు ఏం నానమ్మ ఏ రకంగా చెయ్యాలి అని చెప్పి నన్ను అడిగాడు తిక్కల వెదవ. నేను అన్నాను సర్ప్రైజ్ చేయరా, సర్ప్రైజ్ చేస్తే ఏ ఆడపిల్ల అయినా కూడా జరిగినవన్నీ మర్చిపోయి సర్ప్రైజ్ ఫీల్ అవుతారు అని చెప్పి చెప్పాను. అనగానే అత్తయ్య గారు మీరు కనిపించరు కానీ మీరు ఈ కాలంలో పుట్టాల్సిన వాళ్ళు అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక ఇద్దరు కూడా ఇక కావ్య రాజ్ కోసం మాట్లాడుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. మరొక వైపు అప్పుడే దానిలక్ష్మి వస్తూ ఉంటుంది. ఇద్దరిని సరదాగా అలా చూస్తూ వీళ్ళిద్దరూ రాజ్ గురించి కావ్య గురించి చాలా సంబరపడిపోతున్నారు. కానీ నా కొడుకు జీవితం ఈ రకంగా అయినందుకు వీళ్ళిద్దరికీ అసలు బాధే లేదా? అసలు నా కొడుకు జీవితం ఇలా అవ్వడానికి కారణం ఆ కావ్య కదా. కావ్య మూలంగానే ఇదంతా జరిగింది. నిజానికి ఆ అప్పుకి నోరు మూయించకుండా నా కొడుకుతో తిరగద్దని చెప్పకుండా ఆపి ఉంటే ఇప్పుడు ఈ పని జరిగేది కాదు. నా కొడుకు కూడా సంతోషంగా వాడి భార్యతో హాయిగా జీవితం సాగిస్తూ ఉండేవాడు. వాడు ఒంటరిగా ఆ గదిలో ఆ రకంగా ఉన్నాడు. రాజ్ కావ్యేమో చట్టా పట్టాలేసుకొని షికారుకు వెళ్ళారు అని చెప్పి చాలా మనసులో కుళ్ళిపోతూ ఇక దానిలక్ష్మి ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే రాజ్ కావ్య మొత్తానికైతే ఇక రెస్టారెంట్కి వెళ్ళడం, అక్కడ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుకోవటం, ఏంటండి ఇక్కడ వీళ్ళెవరూ భార్యలు భర్తలకి అన్నం వడ్డించరా, వంట చేయరా, ఇంతమంది ఉన్నారేంటి అని చెప్పి జోక్గా మాట్లాడుతూ ఇక మొత్తానికైతే ఏమండి అప్పుడప్పుడు నన్ను కూడా ఇలా బయటకు తీసుకురండి, చాలా రిలీఫ్గా ఉంది అంటే అంటూ ఉంటుంది. ఇదేం చూసావు, తర్వాత తర్వాత చూడు నీకు ఏ రకంగా తిప్పుతాను, ఇంకా ఈరోజు సర్ప్రైజ్ అదిరిపోతుంది కళావతి అని చెప్పి అంటాడు. సర్ప్రైజా అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక ఈ లోపల రాజు అయితే నేను వెళ్ళి ఇప్పుడే వస్తాను అని చెప్పి బయటకు వస్తాడు. బయటికి రాగానే చాలా పెద్ద వర్షం వస్తూ ఉంటుంది. ఇక ఇంతలో మేనేజర్తో అన్నీ మాట్లాడతాడు. మీకు మొత్తం చెప్పాను కదా, అన్నీ కూడా అరేంజ్ చేయమని చేశారా అని చెప్పి రాజు అడగగానే, అయ్యో సార్, మీరు చెప్పినట్టుగా అంతా అరేంజ్ చేసేసాం సార్, ఇక మీరు వెళ్ళడమే ఆలస్యం అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజు అయితే సరే అయితే అని చెప్పి నార్మల్గా ఒక కూల్ డ్రింక్ కానీ ఒక ఐస్ క్రీమ్ కానీ ఆర్డర్ చేసుకుంటారు. ఇద్దరు కూడా ఇక ఐస్ క్రీమ్ అయితే ఇద్దరు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంతలో రాజు అయితే మనం ఇంకొక చోటకి వెళ్ళబోతున్నాం, అక్కడికి పద కళావతి అనగానే అవునా సరే పదండి అని చెప్పి ఇక బయలుదేరుతారు. ఇద్దరు కూడా ఇక బయలుదేరుతూ ఉంటే వర్షం హోరుగా వస్తూ ఉంటుంది. రాజు అయితే పద కళావతి అనగానే అదేంటండి కారు తీయకుండా రమ్మంటున్నారు, వర్షం చూస్తే చాలా పెద్దగా పడుతుంది, ఇప్పుడు ఎలాగండి అనగానే అయ్యో పద ఏమీ కాదు, తడిచిపోయినంత మాత్రాన నువ్వేమి అయిపోలే నడు అని చెప్పి ఇక కావాలని బలవంతం మీద తీసుకెళ్తాడు రాజైతే. కొంచెం దూరం వెళ్ళినాక ఇక ఇద్దరు కూడా వర్షంలో తడిసిపోతారు. నేను చెప్పాను కదండి కారు ఉన్నప్పుడు కారు తీసుకోకుండా ఏంటండి ఇదంతా అని చెప్పి ఇక ఒక చెట్టు దగ్గర నుంచుంటారు. ఇక రాజు అయితే కావ్య వంక చూస్తూ ఇక షర్ట్ని తీసి పైనున్న ఇక కోట్ని తీసి కావ్యకిస్తాడు. కావ్య వేసుకొని వణిగిపోతూ ఉంటే అయ్యయ్యో కళావతి, సారీ కళావతి, అంతా నా మూలంగానే, ఇప్పుడు మొత్తానికి ఇద్దరం తడిసిపోయాం, ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళలేం, సరే వెనక్కి వెళ్ళిపోదాం పద అనగానే ఎక్కడికి వెళ్ళిపోయినా ఈ వర్షం ఆగితేనే కదండి, ఇద్దరం తడిసిపోయాం, ఇప్పుడు ఎట్లాగా అని చెప్పి కావ్య రాజ్ ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటే అక్కడ డోర్ని ఇదేదో ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది కళావతి అని చెప్పి విండోలోంచి తొంగి చూస్తాడు రాజైతే. ఇక వెంటనే కావ్య అవునండి ఎవరూ లేనట్టున్నారు, లోపలికి వెళ్దామా, వర్షం తగ్గేలా లేదు, ఇంకా బాగా వర్షం పడితే ఇద్దరం ఫుల్గా తడిసిపోతాం, అప్పటికి ఇక జలుబు చేస్తుంది అని చెప్పి కావ్య భయపడుతూ ఉంటుంది. సరే సరే పద అని చెప్పి ఇద్దరు కూడా ఆ గదిలోకి వస్తారు. ఆ గదిలోకి వెళ్ళగానే ఆశ్చర్యపోతారు. ఇక గది అంతా కూడా దీపాలతో క్యాండిల్స్తో ఇక వెలిగిపోతూ ఉంటుంది. చాలా చక్కగా ఇక ఒక ప్రపోజ్ చేయడానికి ఎంత వీలుగా ఉండాలో ఎంత బాగుండాలో అంతగా బయట వర్షం, ఇక చీకటి గదిలో క్యాండిల్స్ వెలుగులో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి వీలుగా ఉంటుంది ఆ ప్లేస్ అయితే. ఇక రాజు వెంటనే కూడా ఏమీ తెలియనట్టు కళావతి అని చెప్పి పిలుస్తాడు. ఏమైందండి అనగానే ఇక్కడ చూడు ఏదో చీర పెట్టినట్టు అనిపిస్తుంది, ఈ చీరని నువ్వు వెళ్ళి కట్టేసుకో, చల్లగాలిలో జలుబు చేసింది ఇప్పటికే, ఆ చీరని మార్చేసుకో కళావతి అనగానే, ఏంటండి మీరేం మాట్లాడుతున్నారు, ఈ చీర ఎవరిదో నేనెలా మార్చుకుంటాను అనగానే, అయ్యో ఎవరిదైతే ఏమైంది, కావాలంటే నేను డబ్బులు ఇస్తానులే, నువ్వు వెళ్ళి చీర మార్చేసుకో, ఆ తడి చీరతో జ్వరాలు వస్తాయి అనగానే ఇక వెంటనే సరేనండి కానీ నాకెందుకో భయం వేస్తుంది అనగానే, ఎందుకు నేను ఇక్కడేగా ఉన్నాను, వెళ్ళి మార్చేసుకో అని చెప్పి ఇక చెప్పగానే మంచిగా శారీని ఇక కట్టుకుంటుంది కావ్య. స్కై బ్లూ కలర్ శారీలో మెరిసిపోతూ చాలా అందంగా తయారవుతుంది కళావతి. ఇక ఇంతలో అక్కడ ఉన్న ఒక షర్ట్ ఉంటుంది, అది రాజ్ వేసుకుంటాడు. ఇద్దరు కూడా ఇక చాలా అందంగా రెడీ అవుతారు. ఇక ఈ లోపల ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి. కావ్యని ఆ చీరలో చాలా అందంగా చూసేసరికి రాజ్ మాయమర్చిపోతాడు. ఇక మనసులో అప్పుడు అనుకుంటాడు రాజ్ అయితే, ఆ చీరని ఆ బట్టల్ని ముందు రోజే షాపింగ్ చేసుకున్న రాజ్ ఇక హోటల్లో ఇక రెస్టారెంట్లో బుక్ చేస్తాడు. మాకు సర్ప్రైజ్గా మా వైఫ్ చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవ్వాలి, నేను చెప్పినట్టు చేయమని ఇక మేనేజర్తో మాట్లాడి మాట్లాడి ఉంటాడు. కానీ కావ్య దగ్గర మాత్రం ఏమీ తెలియనట్టుగా అన్ఎక్స్పెక్టెడ్గా గదిలోకి వచ్చినట్టుగా ఇక బిల్డప్ ఇస్తూ ఉంటాడు. ఇక ఈ లోపల కావ్య బయటికి రావటం, కావ్యని చూడటం, రాజ్ కావ్య కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడటం జరుగుతూ ఉంటుంది. ఇంతలో ఇక ఆ రూమ్ చుట్టూరు మనుషులు ఎవరో దొంగలు తిరుగుతూ ఉన్నట్టుగా అటు ఇటు పరిగెడుతూ ఉంటారు. అంతే, ఒక్కసారిగా ఇక కావ్య భయపడిపోతూ ఇక రాజ్ భయపడిపోతూ ఇద్దరు కూడా దగ్గరైపోతారు. అంతే, ఇద్దరు కూడా ఒకరి మనసులో ఒకరు ఇక ఒదిగిపోతారు. ఇద్దరి మధ్య ఇక మాటలు ఉండవు. మొత్తానికైతే ఆ గదిలో ఆ వర్షం మధ్యలో ఫస్ట్ నైట్ అయితే జరిగిపోతుంది. ఇద్దరు కూడా చాలా మంచిగా ఒకరికొకరు మనసుని తెలుసుకొని మంచిగా ఇద్దరు ఇక ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చూస్తే రుద్రాణి అయితే మొత్తానికి నా కొడుకుని ఇంత ఘోరంగా మోషన్స్ ట్యాబ్లెట్లు వేసి కలిపేస్తుందా, దీన్ని ఏం చెయ్యాలి, ఈ అక్క చెల్లెళ్ళు ఇంట్లో ఉంటూ మమ్మల్ని బ్రతకనివ్వట్లేదు, ఇప్పుడు నేను వాష్రూమ్ కడగాల, వాష్రూమ్ కడగకపోతే ఖచ్చితంగా ఇంకా వన్నా వేసి నిజంగానే నాకు ఏదైనా డ్రింక్ కలిపి ఇచ్చేస్తుంది అని చెప్పి ఇక మొత్తానికైతే ఒక చీపురు పెనాయిల్ డబ్బా అన్నీ పట్టుకొని ఇక వాష్రూమ్ కడుగుతుంది. ఏంటి వాష్రూమ్ కడగడం కూడా చేతనవదా, నీ కొడుకుదేగా, నువ్వు వెళ్ళి మంచిగా క్లీన్ చేసి డెటాల్తో మొత్తం క్లీన్ చేయి, ఆ తర్వాతే నేను ఆ రూమ్లో అడుగు పెడతా, లేదనుకో నీ రూమ్లో నేనుంటా, నువ్వు ఆ రూమ్లో ఉందు కానీ అని చెప్పి ఇక స్వప్న అయితే మొత్తానికైతే రుద్రాణితో వాష్రూమ్ అయితే కడిగిస్తుంది. ఇక మోషన్స్ అయినా రాహుల్ అయితే దెబ్బకి బాడీ అంతా కూడా డీహైడ్రేట్ అయిపోయి నీరసం అయిపోతాడు. ఇక అప్పుడు కాల్స్ వస్తూ ఉంటాయి రాహుల్కి. ఇక టీనా ఫోన్ చేస్తూ ఉంటుంది. చూస్తుంది ఇక స్వప్న, ఏ రాహుల్ అనగానే ఏంటి అని చెప్పి చాలా నీరసంగా మూలుగుతూ ఉంటే టీనా కాల్ చేసింది. పాపం రాత్రి నుంచి టీనా కాల్ కోసం వెతుకుతూ ఉన్నావు కదా, ఇప్పుడు ఫోన్ చేసింది. పోనీ ఇప్పుడు ఏమన్నా నీకు ఓపికంటే టీనాతో పాటు బయటకు వెళ్ళొచ్చు కదా, లిఫ్ట్ చేయి లిఫ్ట్ చేయి రాహుల్ అని చెప్పి దగ్గర పెడుతుంది. ఈ రాక్షసి టైం చూసి కొడుతుంది. ఇది ఇక మెలికలు తిరుక్కుంటూ జ్యూస్ గ్లాస్ తీసుకొచ్చినప్పుడు ఏంటబ్బా ఇది ఇంత అందంగా నవ్వుతుంది అనుకున్నాను, కానీ దీని నవ్వు వెనకాల ఇంత ఘోరమైన ఐడియా ఉందని ఊహించలేకపోయాను అని చెప్పి ఇక కళ్ళు తేలేస్తాడు రాహుల్ అయితే. ఇక మొత్తానికైతే రాహుల్ చేసిన కుట్రకి రాహుల్నే గట్టిగా తిప్పి కొడుతుంది స్వప్న. ఇక రుద్రాణి అయితే ఇక స్వప్న మీద చాలా కోపం పెంచుకుంటుంది. ఇది చాలా ఘోరంగా తయారవుతుంది రోజు రోజుకి, దీన్ని ఇక నేను భరించలేను అని చెప్పి మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక రాహుల్ అయితే ఇక మొత్తానికి నార్మల్ పరిస్థితికి వస్తాడు ఒక 2-3 గంటల తర్వాత. అప్పుడు రాహుల్ దగ్గరికి వస్తుంది రుద్రాణి. ఒరేయ్ ఏంట్రా నీ చీప్ మెంటాలిటీ, నీకు కొంచెమైనా సెన్స్ ఉందా? అసలు ఏం చేసావురా? అది ఏదో ఒకటి డ్రింక్ ఇస్తే ఎప్పటికీ కరువుతో ఉన్నట్టు వెంటనే గటగటగట తాగకపోతే ఏంట్రా బాబు ఇది ఎప్పుడూ లేనిది నాకు ఇంతగా వచ్చి జ్యూస్ ఇస్తుందని కొంచెం కూడా ఆలోచించవరా? ఎంతైనా ఆడగాలి తాగితే సొల్లు కార్చుకుంటావు, ఛీ నీ బుద్ధి ఇంత దరిద్రగొట్టు బుద్ధి ఏంట్రా అని చెప్పి రుద్రాణి బాగా తిడుతుంది రాహుల్ని. మమ్మీ నువ్వు తిట్ల దండకం ఆపు మమ్మీ, ఇప్పుడే కొంచెం బాడీ కోలుకుంటుంది అనగానే, అవునవును ఇప్పుడిప్పుడే కొంచెం లేస్తున్నావు కదా, ఇంతలోనే ఇంకా కావాలంటే నీ ఇష్టం వచ్చినట్టు ఫోన్ నిండా నీ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళతో ఎంజాయ్ చేయడానికి వెళ్ళరా, వెళ్ళు. ఇటు ఆ రాజ్ కావ్య మొత్తానికి ఆ రెస్టారెంట్లో వాళ్ళిద్దరూ కూడా ఒకరి మీద ఉన్న ఒకరికి ప్రేమ మొత్తం బయట పెట్టుకొని మొత్తానికైతే ఆ కావ్యని ఇక తన భార్యగా యాక్సెప్ట్ చేసేస్తాడు. అప్పుడు ఆ కావ్య ఈ ఇంట్లో పెత్తనం వెలగపెడుతూ ఉంటే నువ్వు బొచ్చ పట్టుకొని ఇక రాజ్ వెనకాల కుక్కపిల్లలాగా కుక్కపిల్ల బిస్కెట్ల కోసం డబ్బులు బిస్కెట్ల కోసం వెళ్తూ ఉండు. అప్పుడు నీకు నీ చుట్టూరు ఈ టీనా ఈ రోజా వీళ్ళెవ్వరు కనిపించర్రా రాస్కెల్ అని చెప్పి ఇక బాగా తిట్ల దండకంతో ఇక అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతుంది. మమ్మీ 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 ఎందుకు మమ్మీ, అసలే చాలా నీరసం అయిపోయాను, ఇప్పుడు చెప్పు. ఇప్పుడు వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళగలిగారు, కానీ వాళ్ళిద్దరినీ అక్కడి నుంచి ఇంటికి రానివ్వలేని ప్లాన్ వేస్తాను మమ్మీ అనగానే, నువ్వు సైలెంట్గా ఉండరా, సైలెంట్గా ఉండు అని చెప్పి గట్టిగా గసురుతుంది. ఇక మొత్తానికి అటు ఇటు మొత్తం చూస్తుంది, ఎవ్వరు ఉండరు, ఈ బ్రహ్మరాక్షసి ఎక్కడుంది అని చెప్పి స్వప్న గురించి మొత్తం వెతుకుతుంది. స్వప్న ఇక ఏదో బుక్కు చదువుతూ కనబడుతుంది. అమ్మయ్య అని చెప్పి డోర్ని క్లోజ్ చేస్తుంది, విండోను క్లోజ్ చేస్తుంది, అన్నీ కూడా క్లోజ్ చేసి అమ్మయ్య అని చెప్పి లోపలికి వచ్చి, ఒరే రాహుల్, ఒరేయ్ ఏంట్రా నీ ఇష్టం వచ్చినట్టు నీ ప్లాన్లన్నీ బయటకు పెట్టేస్తే నీ పెళ్ళం ఎక్కడి నుంచి వినిందో ఇందాక వినింది, మొత్తానికి నిన్ను పడుకోబెట్టింది మంచం మీద, ఇప్పుడేమో ఇంకో ప్లాన్ అంటావు, ఇప్పుడు చెప్పుచావు ఏం ప్లాను అని చెప్పి అంటుంది రుద్రాణి. అదే మమ్మీ, వాళ్ళిద్దరూ ఒకరి మనసు ఒకరు తెలుసుకొని ఇక ఒకరికొకరు మనసు విప్పి మాట్లాడుకుంటే ఏం జరుగుతుంది? వాళ్ళిద్దరి మధ్య ఫస్ట్ నైట్ జరగకుండా ఉండాలంటే వాళ్ళిద్దరికీ ఎవరో ఒకరికి మాత్రం గట్టిగా దెబ్బలు తగలాలి, యాక్సిడెంట్ చేయించాలి అని చెప్పి అంటాడు. ఇక రుద్రాణి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంట్రా నువ్వనేది అనగానే, అవును మమ్మీ, నువ్వన్నట్టు వాళ్ళిద్దరూ ఇప్పటి వరకు కలవలేదు కాబట్టి, రాజ్ కావ్య విడివిడిగా ఉన్నారు కాబట్టి ఇప్పటి వరకు మనల్ని ఏమీ చేయలేకపోయారు. కానీ వాళ్ళిద్దరూ ఒక్కటైపోతే కంపెనీ మొత్తం కూడా ఇక రాజ్ చేతుల్లో, ఇల్లు మొత్తం మీద కావ్య చేతుల్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు నువ్వు అన్నట్టు నిజంగానే జీవితాంతం కుక్క పిల్లలాగా వాళ్ళ వెనకాల నేను బిస్కెట్ల కోసం వెంపర్లాడేలాగా అయిపోతాను. ముఖ్యంగా ఇదిగో నా పెళ్ళం రాక్షసి కూడా నా మీద ఇంత ఘోరంగా టార్చర్ చేస్తుంది, దాన్ని కూడా ఇక నేను బుద్ధి చెప్పాలి మమ్మీ. ఖచ్చితంగా వాళ్ళిద్దరిలో కావ్యకి యాక్సిడెంట్ చేయించాలి, రాజ్ ఇక ఖచ్చితంగా ఇద్దరు కూడా కొంతకాలం కలవడానికి లేకుండా చెయ్యాలి అని చెప్పి ఇక ప్లాన్ అయితే వేస్తారు. సరే మరి వెళ్ళి వాళ్ళిద్దరికీ యాక్సిడెంట్ చేయిస్తానంటున్నావు, కానీ ఖచ్చితంగా నువ్వు ఎక్కడా కూడా తెలియకూడదు, ఎవరో ఒకరి చేత ఆ పని చేయించు. ఆ తర్వాత ఇక మొత్తానికి నువ్వన్నట్టే ప్లాన్ సక్సెస్ అయితే నువ్వు నిజంగా గ్రేట్ అని నేను ఒప్పుకుంటాను రా రాహుల్ అని చెప్పి రుద్రాణి అంటుంది. ఇక సరే మమ్మీ అని చెప్పి ఇక రాహుల్కి తెలిసిన రౌడీలకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఇక కావ్య రాజ్ ఇద్దరు కూడా ఇక పలానా రెస్టారెంట్లో ఉన్న సంగతి తెలుసుకొని అక్కడికి దొంగల ముఠాని పంపిస్తాడు. ఇక ఇద్దరిలో ఖచ్చితంగా కావ్యని బాగా తెలియకుండానే ఇక తనని కొట్టించమని చెప్తాడు. మొత్తానికైతే కావ్య మీద కక్ష పెట్టుకున్న రాహుల్ అయితే కావ్యని ఇంటికి రావడానికి లేకుండా ఇక తనకి దెబ్బలు తగిలేలాంటి ప్లాన్ చేస్తాడు. ఇక వెంటనే రౌడీలైతే సరేనండి మీరు చెప్పినట్టే చేస్తాను, కానీ ఇటు ఆ అమ్మాయినైనా ఆ అబ్బాయినైనా ఏదైనా చేయడానికి రూల్ ఉంది, కానీ మేము మాత్రం ఖచ్చితంగా ఒక అమ్మాయిని ఇప్పటి వరకు మేము ఎప్పుడూ కొట్టలేదు, మీరు చెప్పమన్నారని కొడుతున్నాము, కానీ ఏమైనా అయితే మాత్రం మాకు సంబంధం లేదు అని చెప్పి ఇక ఆ దొంగల ముఠ మాట్లాడుకుంటూ ఉంటారు.
కావ్య అలాగే రాజ్ మొత్తానికైతే అక్కడ అంతా కూడా చాలా మంచిగా ఇద్దరు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇక ఒకరికొకరు ఇద్దరు కూడా, ఏమండి నా చీర ఆరిపోయింది, ఈ చీర పాపం ఎవరిదో, కానీ ఏంటండి ఇదంతా అనగానే, సర్ప్రైజ్ సర్ప్రైజ్ కళావతి, ఎలా ఉంది నా ప్లాన్ అని చెప్పి రాజ్ అంటాడు. ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతూ సిగ్గుపడుతూ, ఏంటండి నిజంగా ఇదంతా మీరు చేసిన ప్లానా అనగానే, మరేమనుకుంటున్నావు, నీ భర్త అంటే ఎప్పుడు చూసినా ఏమీ తెలీదు, రొమాన్స్ తెలీదు, ఏమీ తెలియదని వెక్కిరిస్తూ ఉంటావు కదా, నిన్ను చాలా విధంగా ఎప్పటి నుంచో సర్ప్రైజ్ చేయాలని నేను అనుకున్నాను, అది ఈ రకంగా జరిగింది, ఎలా ఉంది నా సర్ప్రైజ్ అని చెప్పి రాజ్ అంటాడు. చాలా బాగుంది, నా భర్తకి ఇన్నాటికి రొమాన్స్ తెలుసని ఒప్పుకుంటున్నాను, తల వంచి ఇక మీకు ఓకే చెప్తున్నాను అని చెప్పి ఇక ఇద్దరు కూడా చాలా నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే కూడా, ఏమండి వర్షం తగ్గింది, మనం ఇంటికి వెళ్ళిపోదామా అనగానే, లేదు కళావతి, నీతో ఇంకా కొంచెం సేపు ఇక్కడే గడపాలనుంది, నీతో నేను మనసు విప్పి మాట్లాడాలనుంది అని చెప్పి ఇక తనని దగ్గరకు తీసుకొని అన్ని విషయాలు ఇక రాజు అయితే పెళ్లి నాటి దగ్గర నుంచి సంవత్సర కాలం పాటు నువ్వు చాలా బాధగా నా విషయంలో బాధపడ్డావు, నాకు తెలిసి కొంతకాలం బాధ పెట్టాను, తెలియక నా వైపు నుంచి నువ్వు బాధపడ్డావు, ఇంట్లో అందరి విషయాలు దగ్గరుండి అన్ని రకాలుగా చూసుకున్న నిన్ను నేను పువ్వుల్లో పెట్టి చూసుకోవాలని డిసైడ్ అయ్యాను కళావతి, అందుకే నిన్ను నేను ఎప్పటికీ విడవను, నీకు ఏ కష్టము రానివ్వను, ఇక నుంచి నువ్వు నా జీవితాంతం నా మనసులోనే ఉంటావు అని చెప్పి కావ్యకి చేతిలో చేయి వేసి ప్రామిస్ చేస్తాడు. రాజ్ అలా మాట్లాడుతుంటే కావ్య చాలా సంబరపడిపోతుంది. నా భర్తలో మార్పు రావాలని కోరుకున్నాను, నిజానికి కృష్ణయ్య ఇంతకాలానికి నా భర్తని పూర్తిగా మార్చేశారు అని చెప్పి ఇక వెంటనే కావ్య ఎమోషనల్ అయిపోతుంది. చాలా గొప్పగా మాట్లాడారండి మీరు అని చెప్పి ఇక నవ్వుతూ అలాగే ఇద్దరు కూడా ఎంజాయ్ చేస్తూ మొత్తానికైతే టైం అంతా కూడా ఇక ఎక్కువైపోతుందండి, ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి కావ్య అనగానే సరే సరే పద ఇద్దరం కలిపి ఇంటికి వెళ్దాం అని చెప్పి ఇక మొత్తానికైతే రాజ్ కార్ని తీసుకురావడానికి బయటకు వెళ్తాడు. కావ్య అక్కడే నుంచొని కిందికి వస్తూ ఉంటుంది. ఇంతలో దొంగల ముఠ కావ్య మీద అటాక్ చేసిద్ది. కావ్య ఒక్కసారిగా వదలండ్రా వదలండి అని చెప్పి అంటూ ఉంటే ఏమీ కూడా కొంచెం కూడా వదలరు. ఈ లోపల రాజ్ వస్తాడు. ఎవర్రా నా కళావతి మీద చేయి చేసుకుంటారా అని చెప్పి కళావతి అని చెప్పి రాజ్ అయితే ఆ దొంగల ముఠాతో ఇద్దరు ముగ్గురిని ఇక ఫైటింగ్ చేస్తూ ఉంటాడు. రాజ్ని ఇటొక చెయ్యి అటొక చెయ్యి గట్టిగా పట్టుకుంటారు. కావ్యను కూడా గట్టిగా పట్టుకుంటారు. ఇక కావ్య వదలండిరా వదలండి అని చెప్పి గట్టిగా అనేసరికి ఇక వదలరు. ఈ లోపల కావ్య దగ్గర హ్యాండ్ బ్యాగ్లో తెచ్చుకున్న కారం ఉన్న చిన్న ప్యాకెట్ని గబాలన పరిగెత్తుకుంటూ వెళ్ళి ఓపెన్ చేస్తుంది. మొహానికి కారం ప్యాకెట్ తీసుకొని ఇసురు కొడుతుంది. ఒక్కసారిగా కళ్ళు బగ్గుమనిపోతాయి దొంగలకి. ఇక ఒక్కసారిగా వాళ్ళు కింద పడిపోతారు. ఈ లోపల రాజు ఆశ్చర్యపోతాడు. ఏంట్రా ఎలా కనిపిస్తున్నాను రా నీ కంటికి? మీరందరూ కలిపి నన్ను కొడుతూ ఉంటే నేను మీతో పాటు భయపడుతూ వదులుతాననుకుంటున్నారా? చూడటానికి రా సాఫ్ట్, లోపలంతా ఫుల్ హార్డ్ అని చెప్పి పిచ్చ కొట్టుడు కొడుతుంది ఇక కావ్య. రాజ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. కావ్య ఇక వెంటనే, ఏమండి పదండి, కారు తెచ్చారు కదా, ఈ దొంగల్ని చితక్కొట్టాను అనగానే, మంచి పనిచేసావు కళావతి, నీ విషయంలో ఈ విషయంలో కూడా నీకు 100కు 100 మార్కులు. నిజానికి ఆడపిల్లలకి రక్షణ లేకుండా పోతుంది. ప్రతి ఆడపిల్ల నీలా ఉంటే అసలు ఏమి బయట అసలు ఏ అఘాయిత్యాలు జరగవు. ఒరే రాస్కెల్స్, ఎక్కడి నుంచి వచ్చారా, మీకేం కావాలని దాడి చేశారని ఇక రాజ్ కూడా చితకబాత్తూ ఉంటే ముగ్గురు కలిసి పారిపోతారు. అందులో ఉన్న ఒకడైతే గట్టిగా పరిగెత్తలేకపోతూ ఉంటే రాజ్ గట్టిగా పట్టుకొని చొక్కాను పట్టుకొని ఆపి, మర్యాదగా చెప్పు, ఎందుకు వచ్చారు, మీకేం కావాలని చెప్పండి అని చెప్పి రాజ్ కావ్య ఇక బాగా కూడా బడత పూజ చేస్తారు ఆ దొంగని. ఇంతలో పోలీసులు కూడా అటువైపుగా వచ్చి ఆ రౌడీనైతే ఇక పట్టుకొని సెల్లో వేస్తారు. సార్, వాడి సంగతి మేం చూసుకుంటాం, వాడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఎవరు పంపించారన్నది మేం తెలుసుకుంటాం సార్. కానీ మీ ఆవిడ గారు చాలా సూపర్ సార్, పోలీసులు వచ్చి కాపాడతారని చాలామంది ఇక వాళ్ళు మనోధైర్యాన్ని కోల్పోయి వాళ్ళకి ఐడియాలు కూడా రావు. కానీ మీ వైఫ్ చాలా గ్రేట్ సార్. నిజంగా హ్యాండ్ బ్యాగ్లో ఈ కాలం పిల్లలు సెల్ ఫోన్స్ డబ్బులు తప్పించి తొందరగా ఎలాంటివి కూడా పెట్టుకోరు. కానీ వంటింట్లో ఆడది కారంతో మొత్తానికి కంట్లో కొట్టి ముచ్చెమట్లు పట్టించింది. మీరు సూపర్ గ్రేట్ అండి మేడం అని చెప్పి కావ్యని మెచ్చుకుంటారు. ఇక అక్కడి నుంచి రాజ్ కావ్య సేఫ్గా ఇంటికైతే వస్తారు. ఇక ఇంటికి రాగానే ఇక అందరూ కూడా హాల్లో కావ్యరాజ్ రెస్టారెంట్కి వెళ్ళారు. వాళ్ళిద్దరూ ఏ రకంగా వస్తారో అబ్జర్వ్ చెయ్యాలి అని చెప్పి చూస్తూ ఉంటే కావ్య రాజ్ ఇద్దరు కూడా హాల్లోకి రాగానే అపర్ణ కావ్య వంక చూస్తుంది. కావ్య సిగ్గుపడుకుంటూ ఇక పక్కకి వెళ్ళిపోతుంటే కావ్య ఆగు అని చెప్పి అపర్ణ దగ్గరకు వస్తుంది. ఏంటత్తయ్య గారు అని చెప్పి చాలా సిగ్గుపడుతుంటే, నువ్వు సిగ్గుపడ్డం ఆపితే ఏంటి ఇదంతా జుట్టంతా చెరిగిపోయి ఏంటిలాగా అనగానే, మమ్మీ మేము వస్తున్నప్పుడు కావాలని ఒక దొంగల ముఠా మా మీద అటాక్ చేసింది. ఇక వాళ్ళని నేను హ్యాండిల్ చేశాను, కానీ నాకంటే బాగా మీ కోడలు బాగా హ్యాండిల్ చేసింది అనగానే ఏమైంది అని చెప్పి సీతారామయ్య ఇందిరాదేవి అడుగుతూ ఉంటే, అదే మమ్మీ, కావ్య చూడటానికి ఇలా ఉంటుంది కదా, కానీ ఆ దొంగల కళ్ళల్లో కారం కొట్టింది. వాళ్ళు దెబ్బకి ఇక కంగు తిన్నారు. ఇంతలో పోలీసులు వచ్చారు అని చెప్పనగానే ఇక మొత్తానికైతే వెళ్ళిన పని అవ్వలేదన్నమాట అని చెప్పి అపర్ణ వెంటనే కూడా పోనీలే, ఏదైతేనే నా కొడుకు నా కోళ్ళు సేఫ్గా ఇంటికి వచ్చారు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా కావ్య అత్తయ్య గారు అని చెప్పి ఇక థమ్స్అప్ చూపిస్తుంది. ఒక్కసారిగా అపర్ణ ఇందిరాదేవి చాలా ఆనందపడతారు. ఇద్దరు కూడా అపర్ణ అలాగే ఇక ఇందిరాదేవి కావ్యని గట్టిగా హక్ చేసుకుంటారు. మొత్తానికి ఈ రోజుకి నువ్వు రాజ్ ఒక్కటయ్యారనమాట, మాకు గుడ్ న్యూస్ త్వరలోనే రాబోతుందన్నమాట అని చెప్పి చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక రుద్రాణి అయితే చూస్తూ అక్కడి నుంచి ఏంటి ఇలా జరిగింది అని చెప్పి స్పీడ్ స్పీడ్గా లోపలికి వస్తుంది. రాహుల్ రాహుల్ అని చెప్పి ఇక మొత్తానికి రాహుల్ నిద్రపోతూ ఉంటే లేపుతుంది. ఏంటి మమ్మీ అనగానే, ఒరేయ్ పిచ్చోడా, ఏం జరిగిందిరా, వాళ్ళిద్దరూ సేఫ్గా వచ్చారు, అందులో నలుగురు దొంగలు, ముగ్గురు పాడిపోతే ఒకరిని పోలీసులు పట్టుకున్నారంట. నువ్వు గనక ఆడి గనక నీ పేరు చెప్తే నీతో పాటు నన్ను కూడా ఇంట్లోంచి గెంటేస్తారా రాస్కెల్, ఎవరిని రా పెట్టించావు చెప్పు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే ఇంతలో ఇక రాహుల్ అయితే, అదేంటి వాళ్ళు కరుడు కట్టిన గూండాలని తెలుసు, ఎంత ఈజీగా వదిలేస్తారా వాళ్ళ సంగతి అనగానే ఇక ఇంతలో స్వప్న వస్తుంది. ఏంటి మీ అమ్మ కొడుకులు ఇద్దరు కూడా చచ్చు తెలివితేటలతో ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూనే ఉంటారా, మీ మొహాలకి ప్లాన్లు వేయడం కూడా రాదు. మేమిద్దరు కలిపి ఆ రౌడీలు కరుడు కట్టిన రౌడీలని అనుకున్నారు, కానీ మా అక్క కావ్య దగ్గర వాళ్ళు చిత్తడి చిత్తడి అయిపోయారు. నువ్వు మీకు తెలియదు కదా, మా అమ్మ మా ముగ్గురిని కరాటే క్లాస్లో జాయిన్ చేసింది చిన్నప్పుడు, నాకు కూడా వచ్చు, నాతో పెట్టుకుంటే మీ ఇద్దరిని చిత్తడి చేసేస్తాను, మీకు అర్థమైంది కదా. ఇక నుంచి మమ్మల్ని ఏదన్నా చెయ్యాలి అనుకుంటే మా అమ్మని గుర్తు తెచ్చుకోండి అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక స్వప్న వెళ్ళిపోతుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, మేం కొట్టించడం ఏంటి, మాకు ఆ గొడవకి సంబంధం లేదు, నువ్వు మోషన్ ట్యాబ్లెట్లు వేసి నా కొడుకుని ఇంత చిత్రహింస పెడితే వాడు నిద్రపోతున్నాడు అనగానే, అయ్యో అత్త, నువ్వు గోడలు మూసేసేయడానికి విండోలు మూసావు, డోర్లు మూసావు, అన్నీ మూసావు, కానీ ఈ బుజ్జి ఫోన్ని మాత్రం చూడలేకపోయావు. ఇదిగోండి మీ ప్లాన్ మొత్తం కూడా ఈ ఫోన్లో ఎక్కింది. మీరు గనక తోక జాడించారంటే ఈ వీడియో తీసుకెళ్ళి ఇంట్లో అందరి ముందు పెడతా, అప్పటి వరకు నేను ఏం చెప్తే అది సచ్చినట్టు చేయాల్సిందే. ముందు వెళ్ళి బెడ్షీట్ని మార్చి క్లీన్ అండ్ గ్రీన్గా నా రూమ్ సర్దిపెట్టు, నువ్వేమో జ్యూస్ చేసి మంచిగా ఫ్రెష్ జ్యూస్ తీసుకొచ్చి నాకు అప్పచెప్పు, ఇక నుంచి ఈ వీడియోతో వీళ్ళిద్దరిని టార్చర్ చేస్తాను అని చెప్పి స్వప్న రాహుల్ని ఇక అలాగే రుద్రాని ఒక ఆట ఆడుకుంటుంది. ఇంతలో ఇక్కడ చూస్తే ఇక కళ్యాణ్ అయితే ఆ కవిత్వాన్ని పట్టుకొని ఇక అచ్చు వేయించడానికి వెళ్తాడు. ఆ కవిత్వాన్ని చూసి ఆ చాలా గ్రేట్గా అక్కడ ఉన్న ఆఫీసర్ అయితే మెచ్చుకుంటాడు. సార్, మాకు ఇలాంటి కవిత్వాలే కావాలి, ఇలాంటి కవిత్వాలతోనే మేము అన్ని అచ్చుల్లో వేయిస్తూ ఉంటాం, మీరు నిజంగా చాలా గ్రేట్ సార్, చాలా దగ్గరగా ఉంది, ఒక ఫ్రెండ్షిప్ మధ్యన ఒక ప్రేమని ఎంత సున్నితంగా చూపించారు అని చెప్పి ఫస్టే కళ్యాణ్కైతే ఆ కవిత్వం ద్వారా చాలా పేరు వస్తుంది. ఇక కళ్యాణ్ అయితే ఇప్పటికీ నేను ఆలస్యం చేయకూడదు, అప్పు విషయంలో అమ్మకు చెప్పి అమ్మ చేత ఇక వాళ్ళకెళ్ళి అప్పు విషయంలో పెళ్లి గురించి మాట్లాడమని అడగాలి. నా భార్య అప్పునే, అప్పు పక్కన ఉంటేనే నాకు సక్సెస్, అప్పు లేకపోతే నా బ్రతుకే శూన్యం అని చెప్పి మొత్తానికైతే కళ్యాణ్ ఇక అప్పుని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అన్న విషయాన్నైతే రాజ్ కావ్య దగ్గర బయట పెట్టాలని చూస్తాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.